భక్షాల ప్రిపరేషన్ అన్నట్టు ఇదంతా.
వదినే, సబ్స్క్రైబర్లకి హాయ్ అని చెప్పండి.
ఇదేంటిది? కందిపప్పు. కందిపప్పే కదా? కందిపప్పు ఫస్ట్ రుబ్బినావు కదా? అంటే శనగపప్పు, శనగపప్పుతోటి కూడా చేస్తారు కదా? శనగపప్పుతోటి చేస్తారు కాబట్టి.
ఏదైనా చేసుకోవచ్చు మనం తినాలనుకున్నది. మిగతా పప్పు
ఇదా?
సర్లే, సర్లే. బెల్లం మీద లెక్క.
ఏ బాబు, ఇటు, ఇటు చూడమ్మా, ఇటు చూపి, ఇటు చూపి.
మమ్ము ఫరక చెప్పు, మమ్ము నీ ఫరక.
మా సింబగానికి, ముఫాసాగానికి, ఈడోడు, నేను ఒకటి చెప్తుంటే ఈడు అక్కడ తిప్పుతాను.
సింబని ముసాఫాని చూడన్నా.
చూసిర్రు ఆల్రెడీ.
ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా.
సింబగానికి, ముఫాసాగానికి ఇగో ఫ్యాన్లు, ఇదో ఫ్యాన్, ఇదో ఫ్యాన్, ఇది మా నాన్నలే. ఆడ లోపల ఉన్న ఫ్యాన్ ఒక ఫ్యాన్ ఉంటుంది. సో ఇదంతా దోమల తరి, దోమలు కరవకుండా. ఓ ఆ పాప స్కూల్ లేని రోజు స్కూల్కి పోతుంది చూడు ఆ పాప. మా ఇంటి పక్కనే స్కూల్. గడ్డి, మ్యాట్లు. ఇటు ఉంటుంది మన ఇంటికి వస్తే.
పైన కాడమని చెప్పి, సెంటు పక్కన చెప్పి, ఎతకలు చెప్పి,
నీ తలకాయ చూపి. ఈ పందికొక్కు కందిపప్పు అంటే ఏందో తెలియదు కానీ తిననీకి మాత్రం వస్తుంది చూడుగా. కూర్చొని తింటూనే ఉంది అప్పటి నుంచి. తినమ్మా, ఆయన కొంచెం తిను.
నేను కొంచెం రుబ్బుతున్నా.
నీవు ఆ స్టైల్కి, వీడియో కోసం స్టైల్కి ఇదంతా.
అస్సలు కాదు.
అదే. ఏం లేదు, ఇంతసేపు ఖాళీ కూర్చొని తినుకుంటూ కూర్చున్నది. కందిపప్పు తెలియదంట పందికొక్కు ముఖం దానికి.
ఆ ప్లేట్ ఉండనేమో కదా భక్ష్యాలు చేసే ప్లేట్.
అవును కదా, దాన్ని మర్చిపోయినాను నిజమంటే. వీటి గురించి మర్చిపోయాను. అది ఉండాలి, కింది పడేయకు, పైన అన్నితో ఉండాలి.
ఆహా, సరేనా. పైన అది పెట్టాలా?
మరి ఇట్లా పెడితేనే రెండు ఇవే ఉంటే కూడా వస్తుంది, కానీ ఇది పేపర్ పెడితేనే అన్ని వస్తుంది.
కరెంట్ కళ్ళు దాంట్లో ఏమైనా అవుతుందేమో అని. పెద్దది తీసుకో, అది అడ ఉంది కదా.
చలాక పెద్దవి లేవు, అది గంటే చలాక్ గంటే. బాగా తొందరగా పోతుంది, ఇంకా ఆడ పడి ఈడ పడేస్తాను.